అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
Telangana లో భూభారతి పోర్టల్ను ఈ నెల 14న ప్రారంభించనున్నారు cm revanth reddy. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక సూచనలు చేశారు. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. కాగా దీనిని ప్రయోగాత్మకంగా రాష్ట్రంలోని 3 మండలాలలో అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 14న హైదరాబాద్లోని శిల్పకళా వేదికగా cm revanth reddy చేతుల మీదుగా నూతన రెవెన్యూ చట్టం పోర్టల్ను ఆవిష్కరించేందుకు రెవెన్యూ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. కొత్త చట్టం అమలు నియమ నిబంధనలపైన అదే రోజు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది. ఇక ముందుగా 3 మండలాలలో అమలు సందర్భంగా ప్రజల నుంచి వచ్చిన సలహాలు, సూచనలు స్వీకరించి పోర్టల్ను మరింత బలోపేతం చేసి ఆ తర్వాత రాష్ట్రమంతా అమలు చేయాలని cm revanth reddy ఆదేశించారు. జూబ్లీహిల్స్లోని తన క్యాంపు కార్యాలయంలో భూభారతి, హౌసింగ్ శాఖలపైన ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపైన అధికారులకు సీఎం సూచనలు ఇచ్చారు. భూభారతి ప్రారంభోత్సవం అనంతరం రాష్ట్రంలోని 3 మండలాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకుని ఆయా మండలాలలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రజలు, రైతులకు అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి చెప్పారు. ఈ సదస్సులో వ్యక్తమయ్యే సందేహాలను అధికారులు నివృత్తి చేయాలని సూచించారు. ఈ మండలాలలో నిర్వహించిన అనంతరం రాష్ట్రంలోని ప్రతి మండలాలలోనూ సదస్సులు నిర్వహించాలని, ప్రజల సలహాలు, సూచనలు స్వీకరిస్తూ ఎప్పటికప్పుడు పోర్టల్ను అప్డేట్ చేయాలని ఆదేశించారు. ప్రజలు, రైతులకు అర్థమయ్యేలా సులభమైన భాషలో పోర్టల్ ఉండాలని సూచించారు. ఇక భూ సమస్యలపైన సివిల్ కోర్టుకు వెళ్లవలసిన అవసరం లేకుండా జిల్లా స్థాయి ట్రిబ్యునల్ ద్వారా పరిష్కరించుకునే వెసులుబాటు కల్పించడం, 33 మాడ్యూళ్లను కుదించడం వంటివి కొత్త చట్టంలో కీలక అంశాలుగా నిలవనున్నాయి. పాతదానిలో 33 మాడ్యూళ్లు ఉన్నాయి. రైతులు పోర్టల్లో దరఖాస్తులు చేసే సమయంలో ఒకదానికి బదులు మరొక మాడ్యూల్ను ఎంపిక చేస్తే తిరస్కారానికి గురి కావడమో లేదంటే సమస్య పరిష్కారం కాకపోవడమో జరిగేది. దీంతో ఈ గందరగోళానికి ముగింపు పలికేలా భూభారతి పోర్టల్లో మాడ్యూళ్ల సంఖ్యను 6కు కుదించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.